Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, law of attraction life కోచ్ని, HooponoponoProno ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకుంటున్న జాబ్ గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, హౌస్ గురించి కానీ, అప్పులు తీరిపోవటానికి గురించి కానీ, మీ కుటుంబం అంతా కూడా మీ బిడ్డలతో చాలా సంతోషంగా ఉండటానికి నా వంతుగా ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ఒక గురువుగా, లైఫ్ కోచ్గా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మన జీవితాలు మారాలంటే, ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక అద్భుతం జరగాలంటే, ఈ ప్రపంచానికి ఒక సరికొత్త వ్యక్తిగా మనం కనిపించాలంటే ఒక ముఖ్యమైనటువంటి ముహూర్తం ఉంది. అదే బ్రహ్మ ముహూర్తం. 48 నిమిషాల పాటు సాగే ఈ ముహూర్తంలో, ఈ మంచి సమయంలో మీరు ఏ సంకల్పం మొదలుపెట్టినా, ఏ కార్యక్రమం చేపట్టినా, ఏం కోరుకున్నా అది ఖచ్చితంగా తీరుతుంది, నెరవేరుతుంది. కాకపోతే ఆ గట్స్, ఆ కాన్సన్ట్రేషన్, ఆ మనస్థితి కుదరాలి. గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు ద్వారా నేర్చుకున్న తర్వాత ఆ అనామకులు ప్రపంచాన్ని ఏలుతున్నారు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత అంటే సరైనటువంటి మైండ్ సెట్ ని కలిగి ఉండి, సరైనటువంటి స్థిత ప్రజ్ఞ, చక్కటి ఆలోచన, మనశ్శాంతి, ప్రశాంతత, ఆ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఒక చోటకి చేర్చే ఆ గుణం, అవన్నీ పుణికి పుచ్చుకున్నప్పుడు గురువు ద్వారా అద్భుతాలు సాధిస్తారు. అయితే మనం ఉదయం 3:30 నుంచి 5:30 మధ్య ఈ గొప్ప జీవితాన్ని సృష్టించుకోవటానికి సమయం ఎందుకు ముఖ్యమైంది అంటే, బ్రహ్మ ముహూర్తం రహస్యం ఏంటి? ఈ ప్రకృతి పంచభూతాలు మనకు అందరికీ చాలా శక్తిని ప్రసాదిస్తూ మనకి ఎంతో ఉపయోగపడుతున్నాయి. అయితే ఈ బ్రహ్మ ముహూర్తంలోని విశ్వశక్తిని మేల్కొల్పేటటువంటి బాధ్యత అతనికి లేదా ఆమెకి. ఆ సంకల్పం ఏంటి, ఆ కోరికలు ఏంటి, అవి ఎలా ఉపయోగించుకోవాలని వాడు పెట్టే ధ్యాస మీద, శ్వాస మీద, ఆ సీరియస్నెస్ మీద మాత్రమే ఆధారపడి ఉంటాయి. అంతులేని ఆ విశ్వశక్తిని మేల్కొల్పాలంటే మీలోని మీ బుద్ధిని, మీ మనస్థితిని, మీ ధ్యాసని ఒకే చోటకి తీసుకురావాలి. ఎప్పుడైతే ఒక మంచి మనస్సు, మంచి బుద్ధి ఒకే విధంగా ఒక చోట లీనమయ్యేలాగా ఈ ప్రకృతి పంచభూతాలతో కూడుకున్నటువంటి ఆ సహజమైన శక్తితో, ఆ స్థిత ప్రజ్ఞతో విశ్వంలోకి మీరు ఈ ఆలోచనలు వెలుగొందేలా చేస్తే అది మీ అభివృద్ధికి, మీరు కోరుకున్న కోరిక నెరవేరటానికి ఈ పంచభూతాలతో సహా ఈ ప్రపంచమంతా మీ కళ్ళ ముందు మోకరిల్లుతుంది. మన అభివృద్ధికి ప్రతిదీ సహకరిస్తుంది. అయితే ఈ బ్రహ్మ ముహూర్తంలో మనిషి చేసే సాధన ఏంటి? ఆ సాధన ఏదైనా సరే ఉత్తమ స్థాయిలోకి చేరటానికి ఈ 45 నిమిషాల పాటు, 48 నిమిషాల పాటు ఉండే ఈ మంచి ఈ ముహూర్తం అనేది మనకు సహకరిస్తుంది. అయితే ఈ బ్రహ్మ ముహూర్తంలో చేసే ఏ పనైనా సరే, ఏ సంకల్పమైనా సరే గొప్పగా రూపొందుతుంది ఆ మనసు పెట్టి చేసినప్పుడు. ఈ బ్రహ్మ ముహూర్తంలో విశ్వం చాలా ప్రశాంతంగా ఉంటుంది. గొప్ప గొప్ప యోగులు, ఋషులు, సిద్ధులు, మహానుభావులు ఈ సమయాన్నే ఉపయోగించుకుంటున్నారు. వారు ఆ శక్తులు పొందుతున్నారు. వారు అనుకున్నవి సాధిస్తూ ఉంటారు. మంచి కార్యాలను ఈ సమయంలోనే చేపడుతూ ఉంటారు. చేపట్టి తీరాలి గనక, మరో సమయం లేదు గనక, మరో ఆప్షనే లేదు గనక. అలా కాకుండా చాలా మంది సూర్యుడు ఉదయించిన తర్వాత నిద్రలేస్తారు. అలాంటి వారికి తమో గుణం ఉంటుంది. ఆ తమో గుణం ఎక్కువగా ఉండి సోమరిపోతులుగా, బద్ధకస్తులుగా, అజాగ్రత్తలుగా, దేనికి పనికిరాని వాళ్ళగా, దేని మీద ధ్యాస ఉంచలేని వాళ్ళగా తయారవుతారంట. అలా కాకుండా కొందరు అర్ధరాత్రి తర్వాత ఆ టీవీలు చూస్తూ, ఇతరులతో ఫోన్ మాట్లాడుతూ అర్ధరాత్రి తిన్న తర్వాత పడుకుంటారట. వాళ్ళలో రజోగుణాలు ఎక్కువైపోయి క్రోధము, ఆవేశము, కోపము, అసహనము, చంచలమైన మనస్తత్వాలు ఎక్కువైపోతాయంట వాళ్ళల్లో. అందుకే ప్రశాంత స్థితిలో ఏదైనా చేయాలి అంటే, తనకు తానుగా ఏదైనా ఆలోచించాలనుకుంటే, సెల్ఫ్ రిఫ్లెక్షన్ అంటే ఈ బ్రహ్మ ముహూర్తం దాదాపు 48 నిమిషాల పాటు సాగే ఈ విలువైనటువంటి సమయాన్ని, చాలా అద్భుతంగా కొలిచేటటువంటి ఈ సమయాన్ని, ఈ బ్రహ్మ ముహూర్తాన్ని మీరు నిద్రలేచి మీ ఆరోగ్యం మీద గనక శ్రద్ధ పెడితే వారు తప్పకుండా సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఆయుష్ పెరగటమే కాకుండా యువకులుగా, అంటే స్త్రీలైతే యంగగా, అబ్బాయిలు కూడా యంగగా, సరైనటువంటి వయసు యంగగా ఉండే ఆ స్థితినే ఎప్పటికీ ఉంటారట. ఆ విధానాన్ని ఎక్కడ రాయబడి ఉంది? మన పురాణాలైనటువంటి దేవి భాగవతంలో రాయబడి ఉంది. అందువల్ల ఈ బ్రహ్మ ముహూర్తంలో చేసేటటువంటి ఏ పనైనా సరే, ఏ సంకల్పాన్నైనా సరే, ఏ ఆలోచన గాని ఆ మనిషి ఖచ్చితంగా ఆ మనిషిని ఉన్నత స్థితికి చేరుస్తుంది. మన ఆధ్యాత్మిక విషయాలు పక్కన పెడితే కొద్దిసేపు మనకు కావాల్సిందేంటి? సహజమైన ఆ ఎదిగే లక్షణం, ఈ ప్రపంచంలో అభివృద్ధి చెందేటటువంటి ఆ యొక్క ఆ సంకల్ప బలం, ఆ గట్స్ ఉండాలి. అంటే ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలంటే ఆషామాషిగా కుదరదు. అనంత విశ్వశక్తి ఆజ్ఞ లేనిదే ఈ ప్రపంచం మనకు దేనికి సహకరించదు. మరి అలాంటి అద్భుతమైన బ్రహ్మ ముహూర్తంలో అద్భుతంగా జీవించటానికే మీకు ఇక్కడ జన్మ లభించింది. మీరు ప్రేమించినవన్నీ, కోరుకున్నవన్నీ పొందేందుకే ఇక్కడ జన్మించారు. మీరు చేసే పని ఎంతో ఉత్సాహభరితంగా ఉండాలి. మీరు సాధించాలనుకున్నవన్నీ ఆ సమయంలోనే సాధిస్తారు. మీ కుటుంబంతో, స్నేహితులతో మీకుండే సంబంధాలన్నీ కూడా ఆనందదాయకంగా ఉండాలంటే ఒక సంపూర్ణమైన అద్భుతమైన జీవితం గడపటానికి తగినంత సమయం బ్రహ్మ ముహూర్తాన్ని ఉపయోగించుకునే వ్యక్తులు సాధిస్తారు.
అప్పుడే మీకు అన్ని సహకరిస్తాయి. మీ కలలన్నీ సాకారం అవుతాయి. యాత్రలు చేయాలనుకుంటే చేస్తారు. వ్యాపారం చేయాలనుకుంటే లాభాల బాటలోకి వెళ్లే వ్యాపారాన్నే చేస్తారు. అలా మీరు ఏం కోరుకుంటే ఆ సమయాన్ని ఉపయోగించుకున్న తర్వాత మీ జీవితంలో అన్ని అద్భుతాలే సాగుతాయి. రోజు ఉదయం నిద్ర లేవగానే మీలో ఉత్సాహం వెల్లువిరుస్తుంది. ఎందుకంటే ఆ రోజు గొప్ప విషయాలు జరుగుతాయని మీకు ముందే తెలిసిపోతుంది. మీరు సంతోషంగా నవ్వుతూ ఉండటానికి ఇక్కడ పుట్టారు. శక్తివంతమైనటువంటి వ్యక్తులుగా క్షేమంగా జీవించటానికే ఇక్కడ మీరు జన్మించారు. ఆ సమయాన్ని మీరు విశ్వంతో మమేకం అవటానికి ఉపయోగించుకోవాలి. మీ జీవితం అమూల్యమైనది. అయితే ఆ జీవితంలో సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. నెగిటివ్ వ్యక్తులు తారసపడుతూ ఉంటారు, మోసం చేస్తూ ఉంటారు. ప్రేమ పేరుతో, డబ్బు పేరుతో, ఆశ చూపించడం పేరుతో, అబద్ధాల పేరుతో మాయ చేస్తూ ఉంటారు. మీరు ఆ సమయాన్ని విశ్వశక్తితో మమేకమైతే అలాంటి నెగిటివ్ వ్యక్తులు మీ దరిదాపుల్లోకి ఎప్పటికీ రారు. అయితే జీవితంలో మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సిన సమయం విశ్వశక్తితో మమేకమవటం. ఈ అనంత విశ్వాన్ని అలుముకుని పాలిస్తున్న మహాశక్తి ఒకటి ఉంది. ఆ శక్తి మీలో ఒక భాగంగా ఉంది. మీరు కలలుకనే జీవితం, మీరు సాధించాలని పొందాలని ఆశించిన జీవితం ఎప్పుడూ మీకు అందుబాటులోనే, సమీపంలోనే ఉంది. కానీ ఆ సంగతి మీకు తెలియదు. వీటన్నిటినీ పొందేందుకే ఈ బ్రహ్మ ముహూర్తం అనే అద్భుతమైన శక్తిని, ఆ సమయాన్ని ఆ విశ్వంలోకి మీరు మేల్కొల్పాలి. ఇక్కడ మీరు ఎలా పడితే అలా జీవించడానికి రాలేదు. ఆ శక్తి ఏమిటో మీరు తెలుసుకున్నప్పుడు, ఆ గొప్ప శక్తితో గురువు ద్వారా ఎలా మమేకమవ్వాలో మీరు నేర్చుకున్నప్పుడు మీ జీవితంలో అద్భుతాలు సాధిస్తారు. అంటే జీవితం అతి సాధారణమైనది. అందులో రెండు విషయాలు ఉంటాయి. ఒకటి అనుకూలత, వ్యతిరేకత. మనకి ఎప్పుడు పాజిటివ్ గా ఉండే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఎందుకని? మన చుట్టూ ఉన్న నెగిటివ్ వ్యక్తులు ఆ పాజిటివ్ వేలో నుంచి వాళ్ళ ట్రాక్ లోకి లాగుతారు. ఎప్పుడు మనం పాజిటివ్ వదిలిపెట్టేసి వాళ్ళ వైపు అట్రాక్ట్ అయినప్పుడు అక్కడ మనం చేయాల్సింది ఏంటి? ఆ సమయాన్ని మనం ఉపయోగించుకుని విశ్వశక్తితో మమేకమై చెప్పాలి, ఓ మహోన్నతమైన విశ్వమేధస్సు, నా జీవితాన్ని ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా వెలుగొందటానికి నీ యొక్క అద్భుతమైనటువంటి ఆ ప్రేమను, శక్తిని నాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు నా ప్రణామాలు. ఈ ప్రపంచం, విశ్వం, విశ్వలోకాలు, ప్రకృతి, పంచభూతాలు, డబ్బు, మనుషులు అందరూ నాకు సహకరిస్తున్నారు నీ అనుగ్రహంతో, నీ ఆశీర్వాదాలతో. నీకు నా ప్రణామాలు, కృతజ్ఞతలు, thank you అంటూ 108 సార్లు చెప్తూనే ఉండాలి. ఎందుకంటే మనకి ప్రేమ బలం అందాలి ఈ విశ్వంలో నుంచి. ఆ ప్రేమ బలం ఎలా అందుతుంది? భౌతికంగా మన కంటికి కనపడకపోయినా సరే ప్రేమ అనేది గాలి, నీరు వంటి ఒక ముఖ్యమైన మూల పదార్థం. అది సజీవమైన చలనశీల శక్తి. అది సముద్రపు అలలు వలె కదులుతూ ఉంటుంది. మనలో చాలా మంది ప్రేమను ఇచ్చుకునే, ఆ ప్రేమకు ఇచ్చుకునేటటువంటి నిర్వచనానికి గొప్ప ఆలోచనలు చేయరు.
ప్రకృతిలో గొప్ప శక్తులైనటువంటి భూమి ఆకర్షణ శక్తి, విద్యుత్ అయస్కాంత శక్తి వంటివి మన కంటికి కనపడవు, కానీ వాటి ప్రసారం జరుగుతూనే ఉంటుంది. ఆ వైర్లు పట్టుకున్నప్పుడు షాక్ తగిలితే తప్ప ఓహో ఇందులో విద్యుత్ ప్రవహిస్తుందని మనకు తెలియదు. ఎందుకని అది కనపడదు. ఒక లైట్ స్విచ్ వేస్తే తప్ప, లైట్ వెలిగితే ఓకే పవర్ ఉందని తెలుస్తుంది. అలాగే మన కంటికి కనిపించని అనేక విషయాలు ఉంటాయి. గాలి వీస్తూ ఉంటుంది, మన బట్టలు ఎగిరితేనో హెయిర్ స్టైల్ కదిలితేనే తప్ప ఆ గాలి వీస్తుందని తెలియదు. అట్లాగే ప్రేమ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అది ప్రదర్శించినప్పుడు, వ్యక్తం చేసినప్పుడు మాత్రమే ఆ అనుభూతుల రూపంలో, ఆప్యాయతల రూపంలో ఆ ప్రేమ కనిపిస్తుంది తప్ప కంటితో చూస్తే కనపడదు. ప్రేమ లేనిదే జీవితం లేదు. ఇవన్నీ సత్యాలు, ఇందులో ఏది కల్పితాలు లేవు. ఈ సృష్టిలో ప్రతిదీ, ఆఖరికి మనిషి సృష్టి కూడా హృదయ జనితమైనటువంటి ఆ ప్రేమతోనే, అమ్మ ప్రేమతోనే ఆ వ్యక్తి పెరిగాడు. ఈ రైట్ సోదరులు అనేవాళ్ళు ఆ విమానాలను కూడా ప్రేమతోనే కనిపెట్టారు. అంటే చూడండి, అనేక మంది శాస్త్రవేత్తలు, ఆవిష్కర్తల పరిశోధనలకు ప్రేమ మాత్రమే తోడై ఈ విద్యుత్ కనిపెట్టడం కానీ, లేకపోతే విమానాలు గాల్లో ఎగిరేలాగా కనిపెట్టడం కానీ, ప్రతిదీ మనకు అందేటటువంటి ఒక మొత్తం అన్ని టెక్నాలజీని కూడా ప్రేమ ద్వారానే సృష్టించబడినట్టుగా రాయబడి ఉంది. అంటే ప్రేమ రహితమైన ప్రపంచం సమాధి వంటిదని చెప్పేసి రాబర్ట్ బ్రౌన్ అంటున్నారు. అంటే మీరు ఎలా రూపొందించాలనుకుంటున్నారో, ఈ ప్రపంచంలో మీరు ఎలా తయారవ్వాలనుకుంటున్నారో అది ప్రేమ ద్వారానే జయిస్తుంది. ప్రేమ లేనిదే చలనం లేదు. మిమ్మల్ని ఉదయమే నిద్రలేపి ఆ బ్రహ్మ ముహూర్తంలో పని చేయించి విశ్వంలోకి మీ ఆలోచనలు వెళ్ళేలా చేసేది కూడా ప్రేమే. ఆ ప్రేమ ఎవరు? మనలోని ఆత్మ. అది ప్రేమనే కోరుకుంటుంది. అందువల్ల మీ జీవితం మీద మీకు అదుపు ఉంచుకున్నప్పుడు, ఆ శక్తి మీలో ఉన్నప్పుడు, మీరు ప్రేమను ప్రసరింప చేస్తున్నప్పుడు మీ జీవితం అద్భుతంగా ఖచ్చితంగా తయారవుతుంది. ఎందుకని మన ఆత్మకు మన ప్రేమనే అందించాలి. ఆ బ్రహ్మ ముహూర్తం టైంలో మనకేం కావాలో, ఎలాంటి ఉద్యోగం కావాలో, ఎలాంటి వ్యక్తిగా రూపొందించాలో, ఎంత గౌరవప్రదంగా ఈ ప్రపంచంలో జీవించాలో అనే ఆలోచనలను విశ్వంలోకి పంపించి మనీ ఎంత కావాలో, ఏ కంపెనీ పెట్టాలో, ఎంత బిజినెస్ మెన్ గా ఎదగాలో, ఒక బిల్డర్ గా రియల్ ఎస్టేట్ రంగంలో దూసుకుపోవాలో, ఒక డాక్టర్ గా, ఒక యాక్టర్ గా, ఒక సైంటిస్ట్ గా ఎలా ఎదగాలనుకుంటున్నావు, ప్రతి రంగం మీద మీ ఆశలను ఆ సమయంలోనే విశ్వంలోకి పంపించాలి. మీరు ఇవ్వాలి. ఏదైనా కావాలంటే, పొందాలంటే ఇవ్వండి, మళ్ళీ మీరు ఎన్నో రెట్లు పొందుతారు. మీరు ఎంత ఇచ్చారో అంతే కొలతలతో వందల రెట్లు తిరిగి పొందుతారు. ఏది ఇవ్వకుండా ఈ ప్రపంచంలో మీరు ఏది పొందలేరని రాయబడి ఉంది. అంటే మీరు ఒక అయస్కాంత క్షేత్రం, ఆకర్షణ సూత్రం మీకు అన్ని ఇస్తుంది. మీరు ఇచ్చిన దాన్ని బట్టి మీరు పొందాలనుకున్న దాన్ని విశ్వం నిర్ణయిస్తుంది. అది ఆనందమైన, ఐశ్వర్యమైన, ఆరోగ్యమైన, ప్రేమ సంబంధాలైన, ఉద్యోగాలైన, వ్యాపారమైన, ఏదైనా సరే మీరు మీ వైపు ఆకర్షించుకుంటారు. మీరు ఇచ్చినప్పుడు మాత్రమే మీరు తిరిగి పొందుతారు. ఎప్పుడంటే మీరు వాటికి దోహదపడే ఆలోచనలు, కోరికలు కలిగినప్పుడు, ఆ డబ్బు సంబంధించినటువంటి ఆలోచనలు ఆ సమయంలో విశ్వంలోకి పంపించినప్పుడు ఆ పరిస్థితులు, సందర్భాలు, వ్యక్తులు అన్నిటినీ మీరు ఆకర్షిస్తారు. అలాగే డబ్బు గురించి పాజిటివ్ ఆలోచనలను, చక్కటి కోరికలను కలిగి ఉన్నప్పుడు ఆ బ్రహ్మ ముహూర్తంలో అవి విశ్వంలోకి చేరి మనీ మెడిటేషన్ చేయటం ద్వారా మాత్రమే డబ్బుని పెద్ద మొత్తాల్లో పొందుతారు, ఒక వ్యాపారవేత్తగా ఎదుగుతారు. అంటే మానవాళి అంతా మనకు తెలిసి ఉండే ప్రేమ సూత్రాన్ని పాటిస్తుందేమో కానీ ఆ ప్రేమ ద్వారా మాత్రమే విశ్వంలోకి అన్ని చేరతాయన్న సంగతి చాలా మందికి తెలియదు. మనం ఎలా ఆలోచిస్తూ ఉంటామో, ఎలా భావిస్తూ ఉంటామో అలాగే ఆకర్షణ సూత్రం, లా ఆఫ్ అట్రాక్షన్ మన పట్ల స్పందిస్తూ ఉంటుంది. మీరు మంచి ఆలోచనలు చేసినా చెడు ఆలోచనలు చేసినా అదే పొందుతారు. ఏ ఆలోచనలు చేస్తే, చెడు ఆలోచనలు చేస్తే చెడునే పొందుతారు వందల రెట్లు. మీ ఆలోచనలు బట్టే మీరు ప్రతిదీ తిరిగి పొందుతున్నారనే సత్యాన్ని మీరు తెలుసుకుని బ్రహ్మముహూర్తాన్ని అత్యద్భుతంగా ఉపయోగించుకొని మీరు ఈ ప్రపంచంలో అన్ని సాధించడానికే ఇక్కడ జన్మ తీసుకున్నారన్న సంగతిని మీరు గుర్తుపెట్టుకొని మీకేం కావాలో వాటి మీద మాత్రమే మీరు ధ్యాస ఉంచాలి. ప్రపంచంలో ఏం జరుగుతుందో మనకు అనవసరం. మనకేం కావాలి? ఈ ప్రపంచంలో గొప్పగా బతకడానికి, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి, ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులతో ఆరోగ్యంలో గొప్ప జీవితాన్ని గడపడానికి ఇక్కడ జన్మించాం. కాబట్టి మీకు కావలసిన వాటి మీద ధ్యాస పెట్టండి. డియర్ ఫ్రెండ్స్, మనం 1-to-1 special classes conduct చేస్తున్నాం. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఎన్నో బాధలుంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ నెరవేరటానికి పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం, 1-to-1 classes. అలాగే ఈ నెల 21st నుంచి 9 డేస్ పాటు HooponoponoPono special classes, ఆ HooponoponoPono అధ్బుతాలు ఏంటి అన్న విషయాన్ని గురించి ప్రతిరోజు ఒక మిరాకిల్ గురించి, మన జీవితంలో ఆ డబ్బుని, సంపదలని, ఆరోగ్యాన్ని కోరుకున్న వాటిని ఎలా పొందాలి, అప్పులు ఎలా తీర్చాలి, ఇలా అనేక విషయాల గురించి HooponoponoPono special classes conduct చేస్తున్నాం. ఇంకా కొద్ది సమయమే ఉంది కాబట్టి ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి లింక్స్ పంపించడం జరుగుతుంది. ఈ క్లాస్ని కూడా ఉపయోగించుకోమని మరొకసారి రిమైండ్ చేస్తున్నాను. Thank you so much. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, అనంత విశ్వశక్తిలోకి ఈ బ్రహ్మ ముహూర్తంలో మీరు పంపించే ప్రతి ఆలోచన మీకు సక్సెస్ఫుల్ గా తిరిగి వచ్చి మీ కుటుంబాల్లో మీలో ఎంతో ఉత్తేజితమైనటువంటి ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు అందాలని ప్రత్యేకంగా మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.